ఎట్లా తయారయ్యారంటే ఇలా ప్రజలు కూడా ఎవడన్నా పెట్టుకొని భోజనాలు పెట్టుకొని అంతంత ముద్దలు వేసుకొని కుంభాలు కుంభాలు తిన్నట్టుగా చూపిస్తుంటే వేలం వెర్రిలాగా చూస్తారు. ఈ వేలం వెర్రిలో ఏం చేస్తారు, ఆ ఏదైతే వ్యూవర్షిప్ ఉందో, ఏదైతే ఫాలోవర్స్ ఉన్నారో దాన్ని బిజినెస్గా మలుచుకోవడానికి ఇదొకటి ఫస్ట్. అరే వీళ్ళు రోజుకొకటి చెప్తారు కదా, మనం దేన్ని నమ్మాలి, వీళ్ళు ఫేక్ పర్సన్స్ అనేది మీరు ఎందుకు నమ్మలేకపోతున్నారు, నిజాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? దట్ జ్యోతిష మ్యాడ్లు చెప్తుంటారు. నేను చూపిస్తాను. అంటే ఇలా ఇంకా మిగతా వాళ్ళ మామూలు వాళ్ళు అంటే వాళ్ళు ఆల్రెడీ సెలబ్రిటీలు అని ఫీల్ అవుతున్నారు కాబట్టి చూపించకూడదని ఈ ఒక వ్లాగ్ చేస్తుంది. అప్రమత్తంగా ఉండి, ఈమె ఒకప్పుడు చాలా లావుగా ఉంది, ఇప్పుడు బక్కగా అయిపోయిందని మళ్ళీ అదొకటి కూడా ఈ వెయిట్ లాస్లకు అన్నీ మోసమేనండి అని తెలిసినా కూడా దిగుతారు. అన్నీ మోసమే. లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు బరువు తగ్గిస్తామని చెప్పి. ఆ బరువు తగ్గిస్తామన్న క్రమంలో దాంట్లలో జాయిన్ అయిపోయి ఇట్లా ఇల్లు వాళ్ళు గుల్లలు చేసుకున్నారు. తర్వాత ప్రాణాలు కూడా సెలబ్రిటీస్వే పోయినాయి కదా, లైపోలు అవి చేయించుకొని, దాని తర్వాత ఆ వెయిట్ లాస్ కోసము దిక్కుమాలిన మెడిసిన్స్ వాడి అనారోగ్యాల పాలై. ఈవిడ ఎవరిదో ఒకటి చూపిస్తాను నేను మీకు, ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి పెరుగు పచ్చడి ఆంటీ అన్నట్టు నాకు చాలామంది పెడుతున్నారు. ఈ భాగోతాలు నమ్మ జర ఒకసారి తీసుకెళ్ళండి అనేసి.
నేను ప్లేయర్ స్పాట్ యాప్ గురించి మాట్లాడుతున్నాను.
ఏం చెప్తుంది తెలుసా, ముందుగా మనకిష్టమైన గేమ్ ఆడటంలో వచ్చే సంతోషము అని అంటే వీళ్ళు ఇంటికెళ్ళి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు ఈమె ఏదో కష్టపడి ఈమె వంటలు చేస్తుంది విలేజ్ వంటలు అంటే లాస్ట్కి ఎంతకు తెగబడ్డారంటే ఎంతకు తెగబడ్డారు. ఈ మొక్కతనే కాదు ఈమె లాంటి వాళ్ళు చాలామంది అంటే అమాయకంగా వచ్చి మేము పల్లె వంటలు చేస్తాము, కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తామని చెప్పి పాపం జనాలు కూడా అరే కరెక్టేనా వేలం వెర్రిలాగా చూస్తే దాన్ని అదునుగా చేసుకొని బెట్టింగ్ యాప్స్, దాంతోపాటుగా జ్యోతిష్యం కూడా. ఇంకా ఇవి తీస్తే ఎన్ని ఉన్నాయి తెలుసా, పుట్టగొడుగు. అంటే నేను ఎందుకు చూపిస్తున్నానంటే బెట్టింగ్ ఈ ఒక్క పర్సన్ అంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్తున్నారు కాబట్టి, ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి మళ్ళీ వీళ్ళ ముఖాలకి మళ్ళీ వీళ్ళు సెలబ్రిటీస్ అని చెప్పుకుంటుంటారు. సెలబ్రిటీస్ అంటే ఏంది అర్థమైంది అసలు? అంటే మీరు ప్రజల జేబుల్ని గుల్ల చేయండి, వాళ్ళ సావులకు మీరు ఇదిగాండి అని చెప్పేటోళ్ళు ఇన్ఫ్లుయెన్సర్సా? ఈమె భాగవతం చెప్తాను నేను, ఒకటి కాదు ఇవ చేసేది మళ్ళీ. అంటే ఈ ముసుగులో ఒకసారి నేను కూడా దీని మీద కంప్లైంట్ నేను, ఎందుకంటే అన్ని వాళ్ళ దగ్గరకు చేరవు కదా, నేను కూడా ఒకసారి చూడండి ఇది.
లాంటి 15 గేమ్స్ పైనే మనం కనుగొనొచ్చు. మరియు మీరు మీ చైల్డ్హుడ్ గేమ్ అయిన లూడో ఆడి మీరు 1,00,000 రూపాయలకు పైనే గెలుచుకోవచ్చు. వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేసి మీరు లూడో గేమ్ ఆడండి. ఇక్కడ మీరు లైవ్ చాట్ కూడా చేసుకోవచ్చు. మరియు మీరు ప్రైవేట్ లూడో స్పాట్ లో మీ ఫ్రెండ్స్ తో కూడా ఆడుకోవచ్చు. ప్లేయర్ స్పాట్ ఎందుకని ఆలోచిస్తున్నారా? ఎందుకంటే ఇది 100% సురక్షితమైనది, పైగా ఇండియాలో తయారు చేయబడినది.
ఇది అంటే 100% గేమ్లు సురక్షితం ఉంటాయా కొంచెం చెప్పిన ఆయన నీకు తెలుసుంటుంది, ఏమైనా ఆడుంటే మేము ఎప్పుడు వాళ్ళు చెప్పడం చూడు ఎంత నమ్మకం అంటే ఎదుటోడిని అట్రాక్ట్ చేయడానికి ఇది 100% సురక్షితమట. అండ్ ఇక్కడ ఇండియాలో తయారు చేసిన గేమ్ అట. ఇలా ఇంకా మళ్ళీ బెట్టింగ్లో ఏంది 50 లక్షలు ఇట్లా ఇది కూడా ఒకసారి నేను కూడా ఇది సైబర్ క్రైమ్కి ఒకసారి పంపిస్తాను. ఇల్లు మళ్ళీ మంచివి చెడ్డవి అన్నట్టుగా ఇంకా మళ్ళీ ఇంక ఇది ఒకటి ఇది ఉంది ఇందులో, ఇది మంచిది ఇది చెడ్డది అన్నట్లుగా. ఏందనంటే వీళ్ళని హైలైట్ చేస్తే మళ్ళీ వీళ్ళ దాంట్లోకి పోయి చూస్తారు.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు ఒక యాప్ గురించి చెప్పడానికి వచ్చానండి. ఆ యాప్ వచ్చేసి విన్జో యాప్. ఈ యాప్ లో మీకు బోల్డ్ అండ్ గేమ్స్ ఉంటాయి. Cricket, carrom, rummy, WCC, call break ఇలాంటి గేమ్స్ ఆడి మీరు మనీ అనేది ఫ్రీగా గెలవచ్చు. ఇక్కడ 70 కన్నా ఎక్కువ గేమ్స్ ఉన్నాయి. సో నేను ఇక్కడ ఫ్రీగా ఒక గేమ్ ఆడాను. చూసారు కదా, 100 రూపీస్ గెలుచుకున్నాను నేను. ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి పేటిఎం, యూపీఐ, బ్యాంక్ అకౌంట్ ద్వారా మీరు మనీ అనేది విత్డ్రా చేసుకోవచ్చు.
అన్నీ ఉన్నాయి, దొబ్బడానికి అన్నీ ఉన్నాయి.
ఇక్కడ మీరు కొన్ని గిఫ్ట్ వాచెస్ గెలుచుకోవచ్చు. Free fire diamond gift watches గా గెలుచుకోవచ్చు.
సో నేను ఎందుకు చెప్పాను ఇది అని అంటే, నేను మెయిన్ వాళ్ళు మీరు ఒక్కసారి అప్రమత్తంగా ఉండే ఎవరు ఆమె, నేను ఇట్లాంటి వాళ్ళని చాలా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని పేర్లు మీకు అన్నీ అంటే శ్యామల దగ్గర నుంచి మొదలు పెడితే మీకు రీతు చౌదరో ఇంకెవరో ఇంకెవరో అందరు చాలా మంది ఉన్నారు కదా. మీరు వాళ్ళ వరకే చూస్తారు. ఈ వ్లాగ్స్ చేసేటోళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో చూడండి. ఆమె చెప్తాంది 50 లక్షలు గెలుచుకోవచ్చట. మళ్ళీ దీంట్లో మంచివి చెడ్డవి అట. ఇవి మళ్ళీ మంచివి సురక్షితమైంది మన ఇంట్లో వండుకున్న వంటల్లాగట 50 లక్షలు గెలుచుకోవచ్చు. ఇంత దారుణంగా అవి ఎవరో ఆమెనేమో అంటారట, ఆమె పెరుగు పచ్చడో ఏందో నాకు కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళ ఛానళ్ళ పేర్లు చెప్తే మళ్ళీ మీరు ఎక్కడ ఇదవుతారో అనేసి నేను దాన్ని పంపిస్తాను. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు ఆమె ఒక్కతే కాదు, నాకు ఎవరో పంపించారు అంటే మీన్స్ ఆమె బాధితులు ఉంటారు కదా. ఇక ఈవిడ గారు ఇవొక్కటే కాదు, భాగవతం ఏం తెలుసా, జ్యోతిష్యం. ఈ జ్యోతిష్యంలో ఈమె అంటే పిల్లలట పరీక్షలు పాస్ కావాలన్నా, పిల్లలు పరీక్షలు రాయాలన్నా, పెళ్లిళ్ళు చేయాలన్నా ఇంకా ఏం అవసరం లేదంటే ఇంట్లో కూర్చుంటే జ్యోతిష్యం చూపించుకుంటే పైసలు వస్తాయంట. మరి ఆ పైసలు వస్తే వీళ్ళు ఇవన్నీ బెట్టింగ్ యాప్స్ ఎందుకు, ఈ జ్యోతిష్యం ఎందుకు, ఇవన్నీ ఎందుకు ప్రమోట్ చేస్తారు? అయిపోయింది దానివల్ల వీళ్ళు రెండు. ఇంకోటి ఏం తెలుసా, ఈ వెయిట్ లాస్లో అవుతున్నామని చెప్పి చాలా లావుగా ఉన్నామని నేను ఒక 42 కేజీలు తగ్గినాను అనేసి ఇంకా అట్లా అనుకుంటే తినుకుంటూ వెయిట్ తగ్గొచ్చు అనేసి. మీరు ఈ బెట్టింగ్ యాప్ ఒక్కటే కాదు, ఇంకా దీని వెనకాల చాలా ప్రమాదకరమైనవి, తీవ్రకరమైనవి ఇంకా చాలా ఉంది లిస్టు. సో ఈ వ్లాగ్స్ చేసే వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటి మీకు ఎగ్జాంపుల్ చూపించిన, మీకు నేను చాలా చూపిస్తాను. ఒక్కొక్కరిని ఇట్లా ఏరి వేయాలి. ఇప్పుడు పురుగులు ఏరేసినట్టు పొలంలో చీడ పెడతాం, మందు కొడతాం కదా, ఇట్లాంటి వాళ్ళు నిజంగా ఉరిశిక్షలు వేసి పడదొబ్బాలి. ఎంతమంది ప్రాణాలకి వీళ్ళు పోవడానికి కారణమయ్యారు.